హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఈ vlog వచ్చేసి నేను మన పోస్ట్ చేశాను కదా, శ్రీరామనవమి రోజు నేను పండుగ అంతా పోస్ట్ చేశాను కదా. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఆ రోజు పండుగ చేసుకున్నామని చూపించాను కదా. ఇంకా తర్వాత 4 డేస్ తర్వాత, 4 డేస్ కాదులేండి, ఒక 3 డేస్ తర్వాత మేము ఇలా అందరం కలిసి గుడికి వెళ్తున్నాము. vijayawadaలో ఉన్న దుర్గమ్మ గుడికి వెళ్తున్నామండి. మేము ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా వెళ్తామండి ఆ గుడికి అయితే. ఇప్పుడు వెళ్ళడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. మేము పోయినసారి వచ్చినప్పుడు కూడా మీతో షేర్ చేశాను, వీడియో అంతా పెట్టాను అనుకుంటా యూట్యూబ్లో. దుర్గమ్మ గుడికి వెళ్ళినదంతా షేర్ చేశాను మీతో. మేము పోయినసారి వచ్చినప్పుడు ఒక ఆటోలో వెళ్ళినా, మీకు గుర్తుందో లేదో, దుర్గమ్మ గుడికి ఇంకా కోటప్ప కొండకి ఆ ప్లేసెస్కి వెళ్ళినాం కదా. ఇప్పుడు కూడా సేమ్ అదే ఆటోలో వెళ్తున్నామండి దుర్గమ్మ గుడికి. ఈ ఆటో అన్న నెంబర్ అయితే మా ఆయన దగ్గరే ఉండిందండి. పోయినసారి వచ్చినప్పుడు మొబైల్లో పెట్టుకున్నాడు ఆ నెంబర్ని. ఇంకా సరే వేరే ఆటో దేనికి లే, మనకు తెలిసిన అన్న కదా అంటే మనం 2 సార్లు వెళ్ళాం కదా ఆటోలో, ఇంకా వేరే అన్న దేనికి లే అని చెప్పి ఇంకా ఈ ఆటోనే మాట్లాడుకున్నాము. ముందు రోజు ఫోన్ చేసి మేమందరం ఇలా గుడికి వెళ్ళాలి, మీరు పొద్దున్నే రావాలని చెప్పి ఇంకా ఫోన్ చేశాడు మా ఆయన అయితే. ఆ అన్న కూడా మా ఆయన నెంబర్ని మొబైల్లో సేవ్ చేసుకున్నాడో ఏమో తెలియదు కానీ మా ఆయన ఫోన్ చేస్తూనే, మీరే సార్ ఎప్పుడొచ్చారు ఊరు నుంచి, సరే సార్ వస్తా పొద్దున్నే అని చెప్పాడంట. ఇంకా సరే మా ఆయనేమో పొద్దున్నే 6కి రమ్మని చెప్పాడు ఆటో అతన్ని. మేమైతే అందరం 5కి లేచేసి ఇంకా రెడీ అయిపోయాము స్నానాలు చేసి. కొంచెం పొద్దున్నే వెళ్తేనే మేలండి, ఎండలు ఎక్కువ ఉన్నాయన్నమాట. పిల్లల్ని తీసుకొని కొంచెం లేట్గా వెళ్ళామంటే కొంచెం కష్టం అయిపోతుంది కదా, అందుకే మేము పొద్దున్నే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మాకు వేరే పని కూడా ఉందని చెప్పాను కదా, ఇంకా అందుకోసమే పొద్దున్నే స్టార్ట్ అయిపోయాము. పొద్దున్నే స్టార్ట్ అయ్యామనే కానీ ఎండలు కాదు కానీ చెమటలు మాత్రం ఫుల్ వస్తున్నాయండి. ఈ క్లైమేట్ అలా ఉంది, దానికి ఏం చేయలేం మనమైతే. ఇంకా మా లక్కీ అయితే పొద్దున్నే అంటే కొంచెం లేయడం కష్టమే అనుకోండి, కానీ ఆటో గుడి అని చెప్పామా ఇంకా లేచి కూర్చునేసాడు. ఇంకా మా క్రియాంశుకి పాపం ఏం తెలియదు కదా, వాడు చిన్నోడు, ఇంకా వాడిని ఇంకా లేపి స్నానం చేసి తీసుకొని వచ్చాము. ఇంకా అంత పొద్దున్నే కాబట్టి మేము టిఫిన్ కూడా తినలేదన్నమాట. మా లక్కీ కోసం అయితే మేము పొద్దున్నే దోశ వేసి మా అమ్మ దోశ వేపించింది, వాడికి తినిపించుకొని తీసుకొని వచ్చామండి. ఎందుకంటే ముందు రోజు రాత్రి అయితే కొంచెమే తిన్నాడు అన్నము, కొంచెమే తిన్నాడు కదా, అసలు నిద్రలో అయితే కదులుతూనే ఉంటాడండి, అసలు పడుకోనే పడుకోడు సరిగా. అందుకే సరిగా పడుకోలేదు రాత్రి అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి ఇంకా దోశ తినిపించుకొని ఇంకా తీసుకొని వచ్చామన్నమాట. ఏమంటే ఇంకా మధ్యలో ఆకలి అవుతుంది కదా, మన గుడికి వెళ్ళామంటే టైం ఎలా గడిచిపోతుందో తెలియదు, పిల్లలకి ఆకలి అంటే మధ్యలో కష్టం కదా, అందుకోసం వాడికి తినిపించుకొని తీసుకురావాల్సి వచ్చింది గుడికి అయితే. ఇంకా మా క్రియాంశ్ అయితే కొంచెం లక్కీ కంటే కొంచెం లేటుగా లేసాడు, వాడు చిన్నోడు కదా. ఇంకా వాడు లేస్తూనే స్నానం చేసి తీసుకొని వచ్చాము. వాడైతే ఏం తినలేదన్నమాట ఇంట్లో. ఇంకా ఆటోలో ఎక్కినాక కొంచెం తిన్నాడు అనుకుంటా. ఇక్కడైతే ఎండ కొంచెం కొంచెం వస్తూ ఉందండి, కానీ పొద్దున్నే కదా ఎండ కొంచెమే వస్తూ ఉంది, అప్పుడప్పుడే వస్తూ ఉన్నింది ఎండ. ఇంకా చుట్టూ కొండలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కొండలు దూరంగా కనిపిస్తున్నాయి. ఆ కొండల మీదేమో మంచు వస్తుంది, ఒక పక్క ఎండ ఒక పక్క ఏమో మంచు, భలే ఉన్నిందండి చూసేదానికి. ఇక్కడ చూస్తున్నారా, కృష్ణానది అయితే స్టార్ట్ అయిపోయింది, ప్రకాశం బ్యారేజ్ అంతా. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అనుకుంటా ఎంత వాటర్ ఉన్నాయండి, అప్పుడు వర్షాకాలము ఫుల్ వాటర్ ఉన్నాయి లోపల.
ఇప్పుడైతే చూస్తే అసలు కొంచెమే నీళ్ళు ఉన్నాయి. ఈసారి మాత్రం ఇక్కడ వర్షాకాలంలో వచ్చామంటే ఖచ్చితంగా ఫొటోస్ తీసుకోవాల్సిందే అండి. భలే ఉంటుంది ఇక్కడ సీనరీ అంతా, లొకేషన్ అది చాలా బాగుంటాయి. ఇక్కడ ఫుల్ నీళ్ళు వచ్చేస్తాయా, చూసేదానికి చాలా చాలా బాగుంటాయండి ఇదంతా. నేను రోజు పెట్టే వీడియోస్కి ఇంకా 2 రోజుల నుంచి పెట్టే వీడియోస్లలో నా గొంతు కొంచెం మారినట్లు అనిపిస్తుంది కదా, అదేనండి నాకు అర్థం కాలేదు. నేను బెంగళూరులో ఉన్నప్పుడేమో చల్లనీళ్ళు అస్సలు తాగేదాన్ని కాదు, ఫ్రిడ్జ్లో ఉండే నీళ్ళు. అక్కడ క్లైమేట్కి మాకు అంత చల్లనీళ్ళు అవసరం లేదు. ఇక్కడికి వచ్చినాక ఇంకా ఎక్కువ చల్లనీళ్ళే తాగుతున్నాను, ఈ వేడికి ఫ్రిడ్జ్లో నీళ్ళే తాగుతున్నాను, నాకు చల్లగా ఉండాలనిపిస్తూ ఉంది. అందుకే నేను నా గొంతు కూడా రాసినట్లు అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి కృష్ణానది దగ్గర తద్దినాలు పెడతారు కదా, ఆ ప్లేస్ అన్నమాట. ఇది సపరేట్ ఉంటుంది, ఇది సపరేట్గా ఉంటుంది. ఇంకా స్నానాలు అవన్నీ ఉంటాయి కదా, దానికి సపరేట్ ఉంటుంది. సపరేట్ అంటే మరీ దూరం కాదులేండి, దీని పక్కనే అనమాట స్నానాలు చేసేది కూడా. ఇది కొంచెం యువతలు ఉంటుంది, దానికి పక్కన అవతల ఇది ఉంటుంది అనమాట. మనం vijayawadaకు వచ్చినప్పుడు దుర్గమ్మ గుడికి పోవాలంటే మరీ గాబరా పడిపోని అవసరం లేదండి. ఇక్కడ దగ్గర నది దగ్గరే గుడి అనమాట. గుడి అంటే మరీ దగ్గర కాదు, కొంచెం నడచాల్సి వస్తుంది. నది దగ్గర నుంచి గుడికి వెళ్ళాలంటే 2 మార్గాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి బస్సులో వెళ్ళొచ్చు, ఫ్రీ బస్సులు ఉంటాయి అమ్మవారివి. అక్కడ నుంచి నది దగ్గరికి వస్తాయి బస్సులు అయితే, అక్కడ నుంచి బస్సులో వెళ్ళిపోవచ్చు. ఇంకో మార్గం ఒకటి వచ్చేసి లిఫ్ట్ ఉందండి. కొంచెం ఈ పక్కకి వెళ్తే లిఫ్ట్ వస్తుంది, లిఫ్ట్లు ఉంటాయి ఆ పక్కకి వెళ్తే లిఫ్ట్లో అయినా వెళ్ళొచ్చు. అక్కడ స్టెప్స్ కూడా ఉంటాయి లిఫ్ట్ దగ్గర, దాని నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ గోపురం చూపిస్తున్నాను కదండి, ఈ గోపురం నుంచి బస్సులు అవన్నీ వెళ్తాయి అన్నమాట. ఈ గోపురం పక్క నుంచి బస్సులు, మన ఓన్ వెహికల్స్ ఉంటాయి కదా, కారు అలాంటివి వెళ్తాయి. బైక్ కూడా వెళ్తుంది అనుకుంటా. ఆటోలు మాత్రం అలో చేయరంట అండి లోపలికి, ఆటోలు అంతవరకే స్టాప్ అయిపోతాయి. మేము పోయినసారి వచ్చినప్పుడు మేము ఫ్రీ బస్సులు వెళ్ళినాం కదా, మీకు కూడా చూపించాను వీడియోలో. అంటే ఇంతవరకు ఆటో వచ్చింది, ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులో వెళ్ళినాము. ఇంకా ఈసారి అయితే ఫ్రీ బస్సులో వెళ్ళడం లేదండి. ఆ పక్క లిఫ్ట్స్ ఉన్నాయని చెప్పాను కదా, లిఫ్ట్ అవన్నీ ఉన్నాయి. మేము ఈసారి అయితే లిఫ్ట్లో వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారే మా లక్కీ గుండు, ఇంకా మా ఆయన గుండు. ఇదేనండి ఇక్కడికి మేము రావడానికి మెయిన్ రీజను. ఏం లేదు, పోయినసారి వచ్చినప్పుడు మా ఆయన ఏదో మొక్కుకున్నాడు అనమాట, అది నెరవేరింది. మొక్కుకున్నాక అది తీర్చుకోవాలి కదా, ఇంకా కోరుకున్న కోరిక నెరవేరితే గుండు కొట్టించుకుంటాను మొక్కుకున్నాడంట. ఇంకా అందుకోసమే కోరిక అయితే నెరవేరింది. ఇంకా ఇలా గుండు కొట్టించుకున్నారు ఇద్దరు. మేమైతే నది దగ్గరే ఆటో దిగినామండి. ఇంక నది దగ్గర ఆటో దిగుతూనే ఇలా ఎదురుగానే ఉండింది గుండు కొట్టించేదంతా. ఇక్కడ పెద్ద రూమ్స్ అవన్నీ ఉన్నాయి దానికోసం సపరేట్గా. ఇక్కడ కింద టోకెన్ తీసుకొని అక్కడికి పైకి వెళ్ళాలన్నమాట. నదికి ఆపోజిట్లోనే ఉందండి, కేశఖండన అని రాసి ఉంటుంది, అక్కడ చేస్తారు గుండ్లు అవన్నీ. ఇంకా అక్కడ గుండు చేయించుకున్నాక మేము నదికి వెళ్ళి అక్కడ స్నానం చేస్తారులే వీళ్ళు అనుకున్నామా, కానీ అక్కడే పైప్స్ అవన్నీ పెట్టినారు, నది నీళ్ళు అక్కడికి వస్తున్నాయంట. ఇంకా అక్కడే లక్కీకి కూడా స్నానం చేయించాను, మా ఆయన కూడా అక్కడే స్నానం చేసేసాడు. కానీ నది దగ్గర స్నానం చేయాలన్నా సేమ్ పైప్లే పెట్టారండి, నది లోపలికి పోయి స్నానం చేసే అంత లేదనమాట. అక్కడ నేను పోయినసారి చూపించాను కదా, మొత్తం పైపులు అవన్నీ షవర్ లాగా పెట్టేశారు, అట్లనే పెట్టున్నారు. ఇంకా సేమ్ ఇక్కడ గుండు చేసే చోట కూడా సేమ్ పైపులే పెట్టారు. మళ్ళీ అక్కడ దాకా ఎందుకులే అని చెప్పి గుండు చేయించుకున్న చోటే స్నానాలు అయిపోయాయి వీళ్ళిద్దరివి. ఇంకా మా లక్కీ అయితే గుండు వేసేటప్పుడు అస్సలు ఏడ్చలేదండి, సైలెంట్గా కూర్చో ఉన్నాడు. ఎందుకంటే ఇది వాడికి మూడోసారి అలవాటు అయిపోయినట్లుంది. ఫస్ట్ టైం ఏమో తిరుమల చేయించాము, సెకండ్ టైం ఏమో ధర్మస్థలలో చేయించాము, ఇది మూడోసారి అమ్మవారి గుడి దగ్గర. వాడికి అదంతా బాగానే ఉంటుందండి, గుండు గీసేటప్పుడు అదంతా బాగానే ఉంటుంది. వెంట్రుకలు వచ్చి ముఖం మీద పడ్డాయంటే వాడికి చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మేమైతే అక్కడ గుండు చేయించుకొని మా ఆయన వాళ్ళకి గుండు చేయించుకున్నారు కదా, అక్కడ నుంచి ఆటో అతనికి ఫోన్ చేసామన్నమాట. మా లగేజ్ బ్యాగులు, అదే లగేజ్ బ్యాగ్ అంటే లగేజ్ బ్యాగ్ కాదులేండి, ఒక బ్యాగ్ ఉండింది, రెండు బ్యాగులు చిన్న చిన్న బ్యాగులు ఉన్నాయి. అవి ఆటోలో పెట్టేసి మా ఆటో అతనికి చెప్పాము కొంచెం ముందర డ్రాప్ చేయమని చెప్పింటే అక్కడ ముందు డ్రాప్ చేసేదంటే కొంచెం నడిచేది ఉందన్నమాట. లిఫ్ట్ దాకా నడిచి వెళ్ళాలి. అక్కడ బయట కొన్ని ఏమంటారు చెకింగ్ అవన్నీ ఉంటాయి, సెల్ ఫోన్ పెట్టేటివి, ఇంకా చెప్పులు స్టాండ్లు అవన్నీ బయటే ఉంటాయండి. అది పెట్టేసి మనము లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. లిఫ్ట్ ఎక్కేసి డైరెక్ట్ అమ్మవారి గుడి దగ్గర దింపేస్తామండి. లిఫ్ట్ అయితే కొండపైన దింపేస్తుంది. లిఫ్ట్ ఎక్కక ముందు టికెట్ తీసుకోవాలండి. ఇంకా అక్కడ ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇంకా 300 రూపీస్ టికెట్ ఉంటుంది, 100 ఉంటుంది, 500 ఉంటుంది. అది రేట్ పట్టి ఉంటుందండి టికెట్స్ అని దర్శనానికి. ఇంకా మేమైతే అక్కడ 500 రూపాయల టికెట్ తీసుకున్నాం. ఇది ఫస్ట్ టైం అనమాట ఆ టికెట్ తీసుకోవడం అయితే. అక్కడ టికెట్ తీసుకొని అక్కడ చెకింగ్ ఉంటుందన్నమాట, కిందనే చెకింగ్ చేస్తారు, మన మొబైల్స్ ఏమైనా తీసుకెళ్తున్నారా అది అంటే మొబైల్స్ అలో చేయరనమాట లోపలికి. అంతా చెకింగ్ చేసిన దాకా లోపలికి పంపించేస్తారు. అక్కడ లిఫ్ట్ ఎక్కి పైకి దింపేస్తారండి డైరెక్ట్. పైన అమ్మవారి temple ఎక్కడ ఉందో అక్కడ దింపేస్తారు లిఫ్ట్లో ఎక్కితే. మేమైతే 500 రూపాయల టికెట్ తీసుకున్నామని చెప్పాను కదా, మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మీ అమ్మవారిని చాలా దగ్గరుండి చూసామండి, చాలా చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఇంకా మా ఆయన అయితే కుంకుమ వచ్చిన అవన్నీ అనుకున్నాడు, కానీ మేము వెళ్ళిన టైంకి అవన్నీ సెట్ అవ్వవండి. అది మార్నింగ్ 7:30 లోపే అంట, కానీ పిల్లలతో కష్టం అవుతుంది కదా 7:30 లోపే అని ఇంకా మేము వీళ్ళు గుండు చేయించుకోవాలా అవన్నీ కష్టం అయిపోతాయిలే అని కుంకుమ వచ్చిన క్యాన్సిల్ చేసేసారు. ఇంకా అక్కడ మా దర్శనం అయిపోయేసరికి 9:30 అయిందండి. దర్శనం ఒకటే కాదులేండి, పైన ఇంకా టెంపుల్స్ ఉన్నాయి. అక్కడ శివయ్య temple, ఇంకా అమ్మవారి temple, చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవన్నీ దర్శించుకునేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా కిందికి వచ్చేసి ఇంకా బయట టిఫిన్ తినేసాము. టిఫిన్ తిని ఇంటికి వెళ్ళిపోయామండి. అంతేనండి, మాకు అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంతటితో అయితే ఈ vlog నేను చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.